ఈరోజు మనం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటిది అయిన సోమనాథ్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. సోమనాథ్ జ్యోతిర్లింగం శివుని మొదటి అవతారం. సోమనాథ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరాన ఉంది. ఈ దేవాలయం విశ్వాసానికి, భక్తికి ప్రత్యేకంగా నిలిచింది. భారతదేశ చరిత్రలో మాతృభూమి పునర్నిర్మాణానికి గుర్తుగా నిలిచింది. సోమనాథ దేవాలయం సుమారు రెండు వేల సంవత్సరాల పూర్వం నిర్మించబడింది. ఇది తొలిసారిగా చంద్రుడిచే స్వయంగా నిర్మించబడిందని పురాణాల్లో కథనాలు ఉన్నాయి. చంద్రుడు తన అహంకారంతో ఋషి దక్షిణి శాపం పొందినప్పుడు శివుని ఆరాధన చేసి ఈ శాపాన్ని నివారించుకున్నాడు. అందుకే ఈ క్షేత్రాన్ని సోమనాథ్గా పిలుస్తారు. శివుడు తన లింగ రూపంలో వెలిసిన పన్నెండు పవిత్ర క్షేత్రాల్ని జ్యోతిర్లింగాలు అంటారు. వీటిలో సోమనాథ్ మొదటిది. ఇది ప్రత్యేకంగా ఎంతో శక్తివంతమైన స్థలం. ఇక్కడ శివలింగం స్వయంభుగా అంటే స్వయంగా వెలిచాడని భావిస్తారు. ఈ దేవాలయం సముద్రపు తీరాన ఉండడం వల్ల సూర్యోదయపు సమయాల్లో భక్తులకు అపూర్వ దృశ్యంగా కనిపిస్తుంది. ఇక్కడ జ్యోతిర్లింగ దర్శనంతో పాటు సముద్ర స్నానం కూడా శుభప్రదంగా భావిస్తారు. సోమనాథ్ కేవలం ఓ దేవాలయం కాదు, అది భారతదేశ ఆధ్యాత్మిక బలం, శక్తి మరియు అఖండతకు చిహ్నం. ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ. భక్తి ఎంత బలమైనదో మనకి సోమనాథ చరిత్ర తెలియజేస్తుంది. ఓం నమః శివాయ. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.